ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం, ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం. యేసు ప్రభువే దయా సాగరం, యేసు ప్రభువే దయా సాగరం, యేసే మహాదాత, యేసే మహాదాత, యేసే మహాదాత, యేసే మహాదాత. ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం. భూమిపై యేసు జన్మించినాడు, భూమిపై యేసు జన్మించినాడు, సిలువపై మరణించాడు, సిలువపై మరణించాడు, సిలువపై మరణించాడు, సిలువపై మరణించాడు. ముక్తినిచ్చే యేసునామం, శాంతినిచ్చే యేసునామం.
అయిలరా, ఈ ఉదయకాలం కలమందలపాడు గ్రామస్తులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు పేరట శుభములు తెలియచేస్తున్నాం. మరలా కొద్ది దినాలకు మీ మధ్యకు రావడానికి దేవుడు సహాయం చేశాడు. మేము దరిదాపు నాలుగు ఐదు సంవత్సరాలుగా మాటి మాటికి ఈ గ్రామానికి వచ్చి యేసుక్రీస్తును గూర్చిన సత్య సువార్త, దైవ గ్రంథములో రాయబడినటువంటి మాటలను మేము మాటి మాటికి ప్రకటిస్తూ వచ్చాం. ఈ ఉదయకాలం దేవుని మాటలు గ్రంథముల నుండి, దేవుని గ్రంథముల నుండి, సాటిలేని సత్యవేద గ్రంథము నుండి ఈ మాటలు మేము ప్రకటిస్తూ ఉన్నాం. దైవ గ్రంథమైన బైబిల్ ఏం చెప్తుంది అంటే, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అని దేవుని గ్రంథమైన బైబిల్ సెలవిస్తూ ఉంది. ప్రియులారా, యేసుక్రీస్తు వారు కొండ మీద చేసిన ప్రసంగంలో ఆయన పలికిన మాట, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అని దేవుని గ్రంథం సెలవిస్తోంది. ఆయన ఆయన నేరుగా ప్రజలతో మాట్లాడిన మాటనే ఈ మాట. వినండి వినండి, ఏమన్నాడు? హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. దేవుడు మనందరికీ అవసరమే. కులం ఏదైనా, మతం ఏదైనా, జాతి ఏదైనా, ఏ వర్గమైనా, ఎవరైనా సరే దేవుడు అందరికీ అవసరమే. దేవునికి కూడా అందరూ అవసరమే. ఒకవేళ దేవుడు ఒక వర్గానికి చెందినవాడుగా పిలబడితే, ఒక వర్గానికి చెందినవాడే దేవుడైతే ఆయన దేవుడే కాదు. దేవుడు అంటున్నాడు అంటే దేవుడు అనే మాట అది అందరికీ సంబంధించిన మాట. సాటిలేని సత్యవేద గ్రంథంలో యేసుక్రీస్తు వారిని గూర్చి ఒక మాట ఈ విధంగా రాయబడి ఉంది. అపోస్తుల కార్యముల గ్రంథం పదవ అధ్యాయం ముప్పై ఆరు వచనంలో యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని రాయబడింది. అందరంటే ఎవరు? అన్ని కులాల వారు, అన్ని మతాల వారు, అన్ని జాతుల వారు, అన్ని వర్గాల వారు. ఒక వర్గం కాదు, యేసుక్రీస్తుకు చెందినటువంటి వారు అందరూ కూడా ఆయనకు చెందిన వారే. ఆయన అందరికీ ప్రభు అయి ఉన్నాడు. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, ఓ బిడ్డలారా, మానవ జాతి లోకములో పుట్టిన ప్రతి మనిషితో ఆయన మాట్లాడుతున్న మాట ఏంటంటే, మీరు ఈ లోకములో ఉన్నప్పుడు మీరు రకరకాలుగా జీవిస్తూ వెళ్ళగలరు. ఆలోచన చేశారా? పోతున్నాం కదన్నా అంటారేమో. ప్రియులారా, ఈ లోకంలో దేవుడు అని చెప్పబడుతున్న స్థలాలకు వెళ్ళొచ్చేమో కానీ పరలోకములో దేవుని దగ్గరికి మనుషుడు వెళ్ళాలి అంటే ఖచ్చితంగా హృదయము శుద్ధి కలిగి ఉండాలి. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అని రాయబడి ఉంది. హృదయము శుద్ధి చేయబడాలి, హృదయము కడగబడాలి, హృదయము శుభ్రము చేయబడాలి. వినండి వినండి, ఇప్పుడు ఒక ప్రశ్న. హృదయాన్ని ఎట్లా శుభ్రం చేసుకుంటాం? శరీరాన్ని అయితే చేసుకుంటున్నాం, ముఖాన్ని చేసుకుంటున్నాం, మన అవయవాలను శుభ్రం చేసుకుంటున్నాం. కానీ మన హృదయాన్ని ఎట్లా శుభ్రం చేసుకోవాలి? హృదయం అనేది ఎలాంటిదో తెలుసా? బైబిల్ గ్రంథమే దేవాది దేవుడు మనిషిని స్కానింగ్ చేసి మనిషిని హృదయాన్ని గూర్చి రాయించాడు. ప్రియులారా, యిర్మీయా గ్రంథం పదిహేడు అధ్యాయం తొమ్మిదో వచనంలో హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలిగిన వాడు ఎవడు అని రాయబడి ఉంది. అంటే చూడ్డానికి పైకి బాగున్నాం, రకరకాలుగా బట్టలు ధరిస్తున్నాం, చక్కగా ఆ సాగి వెళుతున్నాం, కానీ హృదయం ఎంత భయంకరమైందో దేవుడే చెప్పాడు. అది ఎంతో మోసకరమైంది, అది హృదయము వ్యాధితో ఉంటుంది. ఒక మాటలో చెప్పాలి అంటే మనుషుల హృదయంలో పాపం ఉంది. ఇది సంగతి. పాపం ఎట్లా కడిగేయాలా? సబ్బుతో కడుగుతే పోతుందా, లేక ఇంకేదైనా లిక్విడ్ తో కడుగుతే పోతుందా అంటే ఏమాత్రం పోదు. కేవలం యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును అని రాయబడి ఉంది. ప్రియులారా, యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో ఈ మాట రాయబడింది. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయునని రాయబడి ఉంది. అలాగైతే రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం ప్రపంచానికి మధ్యస్థానమైన గొల్గొతా పర్వతం మీద సర్వోన్నతుడైన దేవుడు పాపుల రక్షకుడిగా ఈ లోకానికి దిగి వచ్చిన ఆ సర్వేశ్వరుడైన దేవుడు పాపాత్ముల కొరకే ప్రాణం పెట్టాడు. అదే చెబుతున్నాం మొదటి నుంచి. ఈ ఊరికి వచ్చినది మొదలుకొని మేము చెప్పే సువార్త ఇదే. ఏంటంటే మనుషులు హృదయం బాగా కావాలి. ఇది ఒక్కడే చెప్తున్నాం, ఇంకేమీ మారాల్సిన అక్కర్లేదు, నీ మతం మార్చుకోవాల్సిన అక్కర్లేదు, నీ పేరు మార్చుకోవాల్సిన అక్కర్లేదు. నువ్వున్న స్థలంలో నీ హృదయాన్ని దేవుడికి అప్పగించి, ఓ యేసుదేవా, పాపుల రక్షకుడిగా దిగి వచ్చావు, పాపుల కొరకు ప్రాణం పెట్టావు, నా హృదయాన్ని కడిగి నన్ను పవిత్రపరచు దేవా అంటే చాలు. ప్రియులారా, దేవుడు పవిత్రపరుస్తాడు. ఈ మాటలు వింటున్నారు కదా, ఒక్కసారి ఈ ప్రశ్న జవాబు చెప్తారా? మీ హృదయం మారిందా? మీ హృదయం మారిందా? మనసు మారకుండా నువ్వు ఎన్ని చేసినా లాభం లేదు. వేమనిలాగన్నాడు, ఆత్మశుద్ధి లేని ఆచారం ఎలా, చిత్తశుద్ధి లేని శివ పూజ ఎలా, బాండశుద్ధి లేని పాకమేలా, విశ్వధాభిరామ వినురవేమ అన్నాడు. ఆయనకే అర్థమైంది, నీకు అర్థం కాకపోతే ఎట్టా? ఏమని అర్థమైంది? హృదయం శుద్ధి లేకపోతే మనం ఏం చేసినా లాభం లేదు అని. ఆ చెప్పడానికి వస్తున్న మనుషుల మనసు బాగా కావాలి. మనిషి పైకి ఎట్లా ఉన్నా, ఎంత లావున్నా, సన్నగున్నా, నల్లగున్నా, తెల్లగున్నా మనిషిని హృదయం బాగా కావాలి. ఆ హృదయం బాగు చేసేవాడు యేసు దేవుడు. అలాగే ప్రియులారా, ఈ ఉదయకాలమున ఆలోచన చేయండి. ఈ మాటలు చెప్పడానికి వచ్చిన మేమందరం కూడా వింటున్నారా? చూడడానికి ఇంత నెమ్మదిగా ఉన్నాం, చక్కగా పత్రికలు పంచినాం, మీ ఇల్లుల దగ్గరికి వచ్చి యేసయ్య నమ్మండి చెబుతున్నాము చూడు. మేమందరం ఎవరమంటే ఒకప్పుడు ఇట్లా లేం, భయంకరమైన మనుషులం. మాలో కొందరు త్రాగుబోతులు, కొందరు రకరకాల వ్యసనాలకు బానిసలైన వాళ్ళం, కొందరు వీడు ఎందుకు పుట్టాడు అనిపించుకున్న వాళ్ళం. అయితే దేవుడు మమ్మల్ని బాగు చేసినాడు. పోలీసులు పట్టుకుని పోయి నాలుగేట్లు కొట్టినారు కానీ మా మనసు బాగాల. ఆల్రెడీ ఆయా చర్చిలకు కానీ రకరకాల పూజా స్థలాలకు కానీ వెళుతూ ఉన్నాం, మా మనసు బాగాల. యేసు దేవుడు మమ్మల్ని బాగు చేసినాడు. మా బ్రతుకులు మారిపోయినాయి, మా హృదయం శుద్ధి అయిపోయింది. ఇంతకుముందు పాపం అంటే పడి సచ్చేటోళ్ళం, ఈ రోజు పాపానికి దూరంగా ఉన్నాం. మేము చెప్పేదదే, మేము జీవించేదదే, మేము బ్రతుకుతున్న బ్రతుకు అదే ప్రియులారా. కాబట్టి ఆలోచన చేసి ప్రభు నమ్మి ఆయన బిడ్డలుగా తీర్చబడవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను, మీరు చేసే పనులను, మీ పంటను, మీ పాడిని, మీకున్న సమస్తమును కూడా ఆ దేవాది దేవుడే ఆశీర్వదించి దీవించునుగాక.
ఇక్కడ ఏర్పాటు చేయబోతున్న HERMON నాయన బ్రాంచి సంఘాన్ని నాయన దీవించి ఆశీర్వదించుమని.
ప్రభువా, నీ యొక్క పనికి ఏ ఆటంకం లేకుండా జరుగుటకు సాయం చేయి తండ్రి.
ఇంతవరకు చేసిన ప్రతి విధమైన సహాయమును బట్టి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఈ గ్రామం ఎడల మీ ప్రణాళికను మీరు నెరవేర్చండి.
దేవా, ఇంకా అనేక మంది కూడా హృదయాల్లో అలాంటి అలజడి మార్పు కలిగి ఉన్నారు. ధైర్యం చేసి ముందుకు రావడానికి సహాయం ఇవ్వండి. వారిలో ధైర్యాన్ని నింపగలిగిన దేవుడు మీరే నాయన, కృప చూపించమని. ఈ పని త్వరగా పూర్తి ఇందులో చేరి ఒక మహా గొప్ప ఉత్సాహముతో మిమ్మల్ని స్తుతించే గొప్ప దినాన్ని మా అందరికీ మీరు అనుగ్రహిస్తారని మీ చేతులకు అప్పగించుకుంటూ, ఈ పనిని మరొక్కసారి మీ దయగల చేతులకు అప్పగించుకుంటూ, ఈ సువార్తలో పాలు పొందిన పిల్లలందరినీ కూడా, సహోదరులందరినీ కూడా, పెద్దలందరినీ కూడా ఆశీర్వదించమని ఈ గ్రామానికి దీవెన ఆశీర్వాదం ఆరోపిస్తూ యేసు ప్రభు నామమున స్తోత్రించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ఆయన కుమారుడైన యేసు క్రీస్తు వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇక్కడున్న పరిశుద్ధులకు, చేరువచ్చిన ప్రతి వారికి ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక.